రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు వాళ్ళ యొక్క డిమాండ్ల సాధన కోసం కేవలం వెయ్యి రూపాయలు పెంచాలని చెప్పేసి మేము ఒక బానిసలుగా పనిచేస్తున్నామని చెప్పేసి ఆందోళనకు దిగినటువంటి సంఘటన. ఈ ఆందోళనకు దిగిన తర్వాత ఈరోజు పదహైదవ రోజు మనం కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి శిబిరం దగ్గర ఉన్నాం. దాదాపు ఒక లక్ష ఆరు వేల చిల్లర మంది అంగన్వాడీ టీచర్లు, అదే మాదిరి మాదిరిగా హెల్పర్లు కలిపి ఒక లక్ష ఆరు వేల చిల్లర మంది ఉన్నారు. వీళ్ళ ఆందోళన ఉధృతంగా కొనసాగుతుంది. తర్వాత ఇక్కడ వారి యొక్క లీడర్సు ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి అంటే ఈ దీక్ష ఎంతవరకు చేయగలుగుతారు ఏందని చెప్పేసి అడుగునే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, మీరు ఎట్లా మీ డిమాండ్స్ మీరు చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సమ్మె పదహైదో రోజుకు చేరుకుంది. ఈ పదహైదు రోజు సమ్మె ఎన్ని ప్రయత్నాలు ప్రభుత్వం చేసిందంటే చాలా వరకు విఫలం చేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. తాళాలు పగలగొట్టడము, వాలంటీర్లకి అప్పచెప్పడం, సచివాలయ సిబ్బందికి, మహిళా పోలీసులకి, అలాగే పొదుపు సంఘాలకి, మధ్యాహ్న భోజన సంఘాలకి, ఎవరికి పడితే వాళ్ళకి ప్రభుత్వం వీళ్ళకి అప్పగించి మాకు విపరీతమైన ఒత్తిడి, మానసికంగా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఒక్క అంగన్వాడీ టీచర్ హెల్పర్ చేసే పని ఇంతమంది డిపార్ట్మెంట్కి ఇబ్బంది పెట్టిందంటే ఈ ప్రభుత్వము అంటే ఏ రకంగా ఇంత వ్యతిరేకమైన ఆలోచనలు ఎందుకు చేయాలి? అదేదో మేము మేము ఏం అడిగినాము, కేవలం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా అడిగినాము. అలాగే గ్రాడ్యుటీ అమలు చేయాలి అని అడిగాము, ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయాలి, పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఈ డిమాండ్స్కి కోసము కేవలము ప్రభుత్వము ఇప్పటికే ఐదారు సార్లు మా నాయకుల్ని పిలవడం జరిగింది, దాన్ని విఫలం చేయడం జరిగింది.
అమ్మా, మీకు ఇప్పుడు ప్రస్తుతము శాలరీ ఎంత, అంటే హెల్పర్స్కి ఎంత ఉంది, అంగన్వాడీ టీచర్స్కి ఎంత ఉంది?
ఆ హెల్పర్స్కి వచ్చేసి ఏడు వేల రూపాయలు, టీచర్స్కి వచ్చేసి పదకొండు వేల ఐదు వందల రూపాయలు. ఈ వచ్చే చాలి చాలని జీతంతో మేము ఎన్ని ఇబ్బందులకి మేము గురవుతున్నామో ప్రభుత్వానికి అర్థం కాదు. ఉన్నత కుటుంబంలో పుట్టిన వాళ్ళకి అది మన పేదరికం వాళ్ళ బాధలు అర్థం కాదు. బీదరికంలో కింది స్థాయి నుంచి మేము బతకనికి వచ్చినాం కాబట్టి ఆ కష్టాలు, ఆ బాధలు ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి అని ఆల్రెడీ సుప్రీం కోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. అది కూడా వద్దు మాకి, మీరు అమలు చేయలేరు, కనీసం తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలన్నా అదనంగా ఇచ్చినా మేము దాన్ని సరిపెట్టుకొని మేము సమ్మె విరమించుకొని మా విధులు మేము ఖచ్చితంగా మేము చేసుకుంటామని ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది.
ఇప్పుడు మిమ్మల్ని బలవంతంగా అంటే పంచాయతీ సచివాలయాల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు అంటే వాలంటీర్లు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళని బలవంతంగా తీసుకొని పోయి మీ యొక్క అంగన్వాడీల తాళాలను బలగొట్టి ఇట్లా చేస్తున్నారు కదా, అట్లా చేస్తే మీరు రేపు పొద్దున ఏం చేయబోతున్నారు?
వాళ్ళకి మనకి చాలా వరకు పల్లెల్లో గ్రామాల్లో వచ్చేసి మేము కంబైన్డ్గా అందరము కలిసి పని చేస్తుంటిమి. ఈ దీని నుంచి కొన్ని గ్రామాల్లో వచ్చేసి వ్యతిరేకత వచ్చింది సచివాలయాల వ్యవస్థ మీద. ఎందుకంటే కొన్ని చోట్ల అనుకూలంగా పని చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది సచివాలయ ఉద్యోగులు డామినేషన్ చేస్తున్నారు అనమాట అంగన్వాడీ టీచర్లకి, మీరు ఇలా ఉండాలా ఇలా చేయాలి. వాలంటీర్ వ్యవస్థ అది వాళ్ళ ఐదు వేల జీతం తీసుకునే వాళ్ళు కూడా అంగన్వాడీ టీచర్ల మీద చాలా డామినేషన్ చేయడం జరుగుతుంది. దీనికైతే మేము పూర్తిగా ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీలు అందరం ఖండిస్తున్నాం. మేము
మీరు ఏమన్నా చెప్తారమ్మా? చెప్పండి అమ్మా. ఏమన్నా
మేము సమ్మె చేసి పదహైదవ రోజు జరుగుతుంది ఈరోజు. ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి, బస్సు ఛార్జీలు పెరిగినాయి, కూరగాయల రేట్లు పెరిగినాయి, అన్నీ చా అన్నీ పెరిగినాయి. దానికి అనుగుణంగా జీతాలు పెంచాలని ఒకటి అడుగుతున్నాం మేము. మా కడుపు ఖాళీ అడుగుతున్నాం, మాకు ఎక్కువ అయ్యి అడగడం లేదు అసలు.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు సుజాత.
మీరే మీ పేరమ్మా?
కర్నూలు జిల్లా వెల్దుర్తి ప్రాజెక్టు, కృష్ణగిరి మండలం వెల్దుర్తి మండలము ప్రాజెక్టు కార్యదర్శి ఎస్ చాందిని.
నుండి ఈ రోజు వరకు కూడా సమ్మె కొనసాగిస్తూనే ఉన్నాం. కానీ ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి ఒక అంగన్వాడీ టీచర్లు అనకుండా కూడా వాళ్ళు ఐదు వేల జీతం చేసేటువంటి వాళ్ళు కూడా తాళాలు బలగొట్టి ఒక దౌర్జన్యం చేసేటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కానీ సుప్రీంకోర్టు ఈ ఇరవై ఆరు వేలు శాలరీ ఇవ్వాలని ఇవ్వాలని చెప్పేసి జడ్జిమెంట్ ఉన్నప్పుడు కూడా ఈ ఈ ప్రభుత్వము తుంగలో తొక్కుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదే మాదిరిగా మేము చాలీ చాలని జీతాలతో హెల్పర్కి వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏమి సాలుతుంది, అంగ అంగన్వాడీ టీచర్స్కి వచ్చేసి పదకొండు వేల రూపాయలు ఏమి చాలి చాలని జీవితాలతో మేము దుర్భరమైన జీవితం గడుపుతా ఉన్నాం. అదే మాదిరిగా తెలంగాణ కంటే కేవలం ఒక వెయ్యి రూపాయలు మాత్రమే ఎక్కువ అడుగుతున్నాం. ఈ ప్రభుత్వాన్ని ఏమన్నా కూడా మేము అడగడం లేదు. కాబట్టి ఈ ఈ వాలంటీర్ల యొక్క దౌర్జన్యం తర్వాత అదే మాదిరిగా ముఖ్యంగా సుప్రీంకోర్టు తీర్పును కూడా అమలు చేయకుండా మా మీద మా యొక్క సమ్మెను విఫలం చేయడం కోసం అనేక రకాలుగా ఈ ప్రభుత్వం ఇబ్బందికి గురి చేస్తూ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం యొక్క దమనకాండకు వ్యతిరేకంగా మేము మా డిమాండ్స్ను సాధించుకునేంత వరకు మేము తప్పనిసరిగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Veldurthi, Kurnool జిల్లా.